ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించుకోవచ్చని రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం అయిన సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ మాదిగ ఉపకులాల జర్నలిస్టులందరూ కలిసి రాజేంద్ర నగర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు.
పోరాట ఫలితంగా నిన్నటి దినంలా జోహార్ బాబాసాహెబ్. నువ్వు మాట్లాడు, నేను ఇంప్లిమెంట్ చేస్తాను. సాహెబ్ అంబేద్కర్ ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి దండోరా ఉద్యమం ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా జరిగిన పోరాటంలో నిన్నటి దినములు నిన్నటి నిన్నటి రోజున సుప్రీంకోర్టులో ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నాయకత్వంలో తీర్పు వెలువరించింది. ఏదంటే ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించుకోవచ్చు అని అవి రాష్ట్రాలకు అప్పగిస్తూ బాధ్యత అప్పగిస్తూ తీర్పునివ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన అది ఒక శుభవార్తని నేను ఆనందిస్తున్నాను. ఎందుకంటే బీసీలలో బీసీ రిజర్వేషన్లను ఏ విధంగా ఏబిసిడీలుగా వర్గీకరించి అన్ని కులాలకు బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాలకు వర్తింపజేశారో, అలాగే ఎస్సీలో ఉన్నటువంటి రిజర్వేషన్లను ఎస్సీ వర్గ షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు ఆ యొక్క రిజర్వేషన్ ఫలితాలు అందాలని, ఎస్సీలు అంటే మాల మాదిగలే కాదు, దాంట్లో చాలా మంది కులాల్లో రెల్లి, దక్కలి ఇంకా అనేక యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి కాబట్టి ఆ యాభై తొమ్మిది కులాలకు కూడా వర్తింపజేయాలని మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జరిగిన సుదీర్ఘ పోరాటం అది విజయాన్ని ఇచ్చిందని ఆ చెప్పక తప్పదు. ఎందుకంటే నిజమే, ఒకవేళ మనం రిజర్వేషన్లు తీసుకుంటే ఈరోజు మాల వాళ్ళు లేకుంటే మాదిగ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. అలా కాదు, అన్ని వర్గాలకు అందాలి. ఎందుకంటే మనం హైదరాబాద్ నగరంలో ఆ సమస్య ఉండదు, ఆ ప్రభావం ఉండదు. గ్రామీణ ప్రాంతాల్లో రిజర్వేషన్ ఫలాలు అందక ఇంకా చాలా మందికి విద్య, ఉద్యోగ రంగాల్లో వెనుకబాటుతనం ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంకా ఆ దళిత వర్గాల్లో, ముఖ్యంగా ఎస్సీ వర్గాల్లో నిరుపేదరికం ఉంది, ఆకలి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క రాజ్యాంగ ఆ స్ఫూర్తితో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ యొక్క తీర్పుతో ఆ ఎస్సీ షెడ్యూల్డ్ కులాల్లోని యాభై తొమ్మిది కులాలు మేలు పడతాయని ఆశిస్తూ అందుకు కృషి చేసినటువంటి ముఖ్యంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందా కృష్ణ మాదిగ గారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఉద్యమంలో అనేక మంది అనువులు బాసారు.